It's caught in the crossfire. It's caught in the
వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఎలవెల్లా కాపాడాలని కోరుతున్నాం. ఉమ్మడి రామలింగ గారు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని గారు వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఎలవెల్లా కాపాడాలని కోరుతున్నాం. హలో, భోజనాలు కౌంటర్ వారికి ఏర్పాటు చేశారు. భక్తులు ఏమైనా భోజనాలు చేసిన భక్తులు ఉంటే భోజనాలు కావాల్సిందిగా కోరుతున్నాం. దర్శనం చేసిన భక్తులు బయటికి వెళ్ళిపోయి భోజనాలు చేయాల్సిందిగా కోరుతున్నాం. లోపల ఉన్న భక్తులు దర్శనం చేసి త్వరగా రావాలమ్మా. వెనక ఉన్న భక్తులు
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి పండుగను పురస్కరించుకుని మన పెడనలోని శైవక్షేత్రాలు, ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి శివాలయాల్లో వేకువజాము నుంచే భక్తులందరూ కూడా ప్రత్యేక పూజలతో నిమగ్నమై ఉన్నారు. భక్తులు ప్రగాఢ విశ్వాసం ఏంటంటే, చెంబుడు నీళ్లు పోస్తేనే కరుణించే ఆ పరమశివుడు ఈ మహాశివరాత్రి నాడు ఆయనకి అభిషేకం చేస్తే సకల కోరికలు సిద్ధిస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ నేపథ్యంలో భక్తులందరూ కూడా వారి వారి దగ్గరలో ఉన్న శైవక్షేత్రాలకు పొద్దున్న నుంచి కూడా ప్రత్యేక పూజల్లో నిమగ్నమై ఉన్నారు. ఇందులో భాగంగా ఈరోజు కృష్ణాజిల్లా గూడూరు మండలంలోని కంకటావ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం వద్ద మనం ఉన్నాము. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడ లేనటువంటి విశిష్టత. భక్తులు వారి స్వయంగా వారి చేతులతోనే స్వామివారికి అభిషేకాలు నిర్వహించుకునే అవకాశం ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క శివాలయానికి మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో భక్తులందరూ కూడా తండోపతండాలుగా తరలివచ్చి స్వామివారికి విశేష పూజలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఇటు కప్పలదొడ్డి, పెడన, పక్కన కంకట, గూడూరు, అలాగే పక్కన ఉన్న వత్తర్లపల్లి గ్రామాల్లోంచి ప్రజలు భారీగా తరలి వస్తున్నారు. వారు దర్శనానికే ఎన్నో గంటలు లైన్లో నుంచునే పరిస్థితి ఏర్పడింది. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు నిర్వహించారు. ఈ యొక్క ఆలయానికి ఆర్టీసీ వారు ఏదైనా బస్సులను, ప్రత్యేక బస్సులను వేయాలని చెప్పేసి భక్తులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ గ్రామం అటు బందరుకు ఇటు పెడనకు మధ్యలో ఉంది. రాకపోకలకు కూడా ఎటువంటి సదుపాయాలు లేవు. అయినప్పటికీ భక్తులు ప్రత్యేక వాహనాల్లో, ఆటోల్లో తండోపతండాలుగా తరలి వస్తున్నారు. అందులోనూ రోడ్లు కూడా సరిగ్గా లేని నేపథ్యంలో ఇతర వాహనాలు అనేవి రావడం లేదు. ప్రభుత్వం ఈ యొక్క రోడ్లపై ప్రత్యేక దృష్టి పెట్టి అలాగే ఈ శైవక్షేత్రానికి ఒక బస్సు అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి భక్తులు కోరుకుంటున్నారు. ఈ మహాశివరాత్రి సందర్భంగా మరి ఈ కంకట ఉన్న పుణ్యక్షేత్రానికి వచ్చే భక్తులకు కొంత నిరాశ ఎదురవుతుంది. దానికి కారణం ఏంటంటే భక్తులకు ఉచిత దర్శనం అనేది అధికారులు కల్పించడం లేదని చెప్పేసి భక్తులు అసహనానికి గురవుతున్నారు. ఒక డబ్బున్న వారికి దేవుణ్ణి పరిమితం చేస్తాం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి వారు భావిస్తున్నారు. పేదలకు కూడా ఆ భగవంతుని దర్శించుకునే అవకాశం కల్పించాలని ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ భక్తుల యొక్క కోరిక అది. ఇక నుంచైనా అధికారులు ఉచిత దర్శనం కల్పించాలని చెప్పేసి ఆ భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. దీనిపైన అధికారులు పునరాలోచన చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
నా పేరు దుర్గాప్రసాద్ అండి, గోకవరం మచిలీపట్నం నుంచి వచ్చామండి. గత సంవత్సరాల నుంచి కూడా మేము వస్తున్నాము. చాలా విశేషమైన ఆ, దేవుడు ఇక్కడ అన్నపూర్ణ సహిత ఆ, విశ్వేశ్వర స్వామి చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇక్కడ వీళ్ళు చేసిన ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయండి. స్పెషల్ దర్శనం ద్వారా మేము వచ్చామండి. అందరూ చక్కగా క్రమశిక్షణ పాటించి సమయాన్ని సమయపాలన పాటించి స్వామివారి యొక్క అనుగ్రహ కరుణావీక్షణాలు అందరికీ ఉండాలని మేము కోరుకుంటున్నామండి. ఓం నమః శివాయ.
ఇలా సాయంలో పిన్నే వచ్చారు. ఇప్పుడే చెప్పారు మా పెద్దత్త గారు వాళ్ళిద్దరూ.
వీరేంద్ర వెంకటేశ్వర.
మరి ఎలా వెళ్తావు?
గారు వంద రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని స్వామివారు ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాం.
అడిగే విధానం ఉంటుంది.
మూడు గంటలు బట్టి ఉన్నారా? ఉచిత లైన్లోనా? ఉచిత దర్శనంలోనా? ఇరవై రూపాయల టికెట్లైనా మూడు గంటలు ఉన్నారు. గంటలు పట్టిందని యాభై రూపాయల టికెట్ మీకు? యాభై రూపాయలైనా రెండు గంటలు పట్టిందా మీకు?
వీరమ్మ శివనారాయణ గారు గారు వరసా కుమారస్వామి గారు వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని సోమవారం ఎలగల్లా కాపాడాలని కోరుతున్నాం.
వైకే వైకే యువకెరటాలు.
కృష్ణుడు వెంకట కోట సుబ్బారావు గారు ఎంతమ్మా రెండు వందల రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని సోమవారం సోమవారం ఎలగల్లా కాపాడాలని కోరుతున్నాం.
నా పేరు రమేష్ అండి, పెనుమల నుంచి వచ్చాము. ఈ స్వామివారు అంటే మాకు చాలా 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 అదృష్టమైన దేవుడు ఈయన, వెలిసిన స్వామి స్వయంభుగా. కాబట్టి మేము పదహారు సంవత్సరాల నుంచి స్వామిని నమ్ముకుని వస్తున్నాము. అంతా మంచిగా జరుగుతుంది. ముందు ముందు చాలా అందరికీ కాడ మంచి జరగాలని కోరుకుంటున్నాము.
గత పదిహేను ఏళ్ళ నుంచి మేము ఇక్కడికి వస్తూనే ఉంటాం. చాలా బాగా మన కంకట గ్రామంలో మన అగస్త్య స్వామి వారి ఆలయం ఎంతో ప్రతిష్టమైనది. మరి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే మనం కాశీ వెళ్ళినంత మోక్షం జరిగిద్దని భక్తులందరూ కూడా నమ్మకంతో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. గతాన్ని చూసుకుంటే చాలా బాగా బ్రహ్మాండంగా ఇక్కడ డెవలప్మెంట్ కూడా అవుతుంది. మరి ఇంకా పార్కులు కూడా బాగా ఇంకా వసతులన్నీ కల్పించి మరి భక్తులకి అందరికి కూడా వచ్చే అందుకు సౌకర్యం కూడా ఉండటానికి బస్సు కానీ దూరం ప్రయాణాలకు బస్సు కూడా వేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ వచ్చినందుకు అందరికి కూడా ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. గతం ఇప్పుడు కూడా అన్నదానం అనేది ఇక్కడ ప్రత్యేకతగా జరిగిద్ది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా తలొకత వేసుకుని స్వామివారికి కూడా వచ్చిన భక్తులందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తారు. స్వామివారి ఇక్కడ అనుగ్రహం చాలా ప్రతిష్టంగా ఉండిద్ది. మరి ఎందు దయించి అందరూ కూడా మరి అందరూ కూడా ఇక్కడ మనం ఏంటంటే దగ్గరలో అంటారు కదా, దగ్గరలో మన దేవస్థానం చూడకుండా ఎక్కడో కాశీ వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, రామేశ్వరం వెళ్దాం అంటారు. మరి దయించి మనకి ఇక్కడ స్వయంభూగా వెలిసిన స్వామి ఇక్కడ మనకి ఇక్కడ అనుకున్నాయి అనుకున్నట్టుగా మాకే జరిగి మా కుటుంబంలో కూడా చాలా జరిగినాయి. మా తాతగారు మా చింతాయ గారి పేరు అయింది. ఇక్కడ గేదెల మొదలైనప్పుడు కూడా ఇక్కడ స్వయంగా ఆడుకునేవాళ్ళంట. స్వామివారికి అప్పుడు స్వయంగా చూస్తే పైన పక్కా కూడా ఉండేది కదండ. ఆయన మా తాతగారు చెప్పేవాడు. అట్లాగే మాకు మా వాళ్ళకి కూడా పేర్లు కూడా అలాగే పెట్టుకున్నారు. చాలా బాగా ప్రతిష్టమైన స్వామి, అందరికీ నమ్మితే కొంగు కొంగు బంగారంలాగా పొడి కడతాడు. చాలా బాగా జరుగుతుంది.
నా పేరు దుర్గా వెంకట తులసి మోహన్ రావు అండి. మాది పోలవరం గ్రామం అండి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ఈ క్షేత్రానికి మేము తప్పనిసరిగా వస్తూ ఉంటాము. ఈ దేవుడు అంటే మాకు చాలా నమ్మకం అండి. ఈసారి ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారండి. భోజనాల ఏర్పాట్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా సంతోషంగా ఉందండి.
మాట్లాడాలి.
సంపూర్ణ శివయ్య గారు యాభై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లవెల్లా కాపాడి కోరుతున్నాం.
మన కంకట దేవస్థానమునందు కంకట విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయం దగ్గర మహాశివరాత్రి సందర్భంగా ఈ కార్యక్రమం గొప్పగా జరుగుతున్నది కాబట్టి ప్రజలందరూ చక్కగా చూడాలని స్వామివారు అమ్మవారు కోరుకుంటున్నాం. సంతోషంగా ఉంది, అందరికీ ఆనందంగా ఉందనేది కోరుకుంటూ.
హలో భక్త మహాశైలారా, ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా కప్పలదొడ్డి గ్రామంలో, నా పేరు గుత్తి నేతాజీ. ఈ గ్రామంలో కంకటా గ్రామంలో వెలిసి ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం నందు గొప్పగా మహాశివరాత్రి సంబరాలు జరుగుతున్నాయి. ఇక్కడ మా యొక్క భక్తులు సహకారంతో భోజనాల ఏర్పాటు కూడా చేశారు. కావున భక్తులందరికీ ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం నేను ఒక అరవై సంవత్సరాల నుంచి కూడా ఈ దేవస్థానానికి వస్తూ వస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని పెద్దగా రూపొందించారు. ఇలా ఇలాగే కార్యక్రమాలు ఎప్పుడు జరగాలని ఆ ఆ విశ్వేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పేరుశెట్టి నాగరవి. మేము మా చిన్నప్పటి నుంచి కూడా ఈ కంకటావ గుడికి రావటం మాకు ఆనవాయితీ. మహాశివరాత్రి సందర్భంగా భక్త మహాశయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కప్పలదొడ్డి నుంచి వచ్చిన యువకులు ఎంతో శ్రమకూర్చి చక్కటి విందు భోజనం లాంటి భోజనం ఏర్పాటు చేశారు యాత్రికులందరికీ కూడా. వారికి కప్పలదొడ్డి ఆ యూత్ అందరూ కూడా ఎంతో చక్కటి భోజనం ఏర్పాటు చేసినందుకు ఆ పరమేశ్వరుడు వారిని ఎల్లవేళ.
ఆ అభివృద్ధి పథంలో పయనింపేలాగా వారి ప్రోత్సాహాన్ని అందించాలని, వారి ఆరోగ్యాన్ని కాపాడాలని ఆ పరమేశ్వరుని కోరుతూ ఈనాటి ఈ వైకే న్యూస్ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా చిన్నతనం నుంచి మా తాతల నాటి నుంచి కూడా మమ్మల్ని భుజాల మీద ఎక్కించుకుని కంకటా గుడికి తీసుకురావడం శివరాత్రి రోజు. ఈ యొక్క ఈ కాశీ విశ్వేశ్వరుడు అన్న పేరు కాశీకి వెళ్తే ఎంత విశిష్టతో శివరాత్రి రోజు ఈ కంకటా రావడం అంత విశిష్టత అని నా చిన్ననాటి నుంచి మా తాతలు కూడా చెప్పడం జరిగింది. మా తాతలు నన్ను భుజం మీద ఎక్కించుకుని ఎక్కించుకుని నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఈ వాహన సదుపాయం లేనప్పుడు సమయంలో శాలగట్లమ్మట మా తాత భుజం మీద ఎక్కించుకుని తీసుకొచ్చేటువంటి రోజులు. అప్పటి నుంచి కూడా మాకు ఈ యొక్క కంకటా శివాలయం మంచి విశిష్టత, కోరుకున్న యొక్క ఫలితాలు దక్కుతాయి అనేది ఈ యొక్క గుడికి యొక్క విశిష్టత. తాత ఎక్కడున్నారు సార్? భోజనాలు బాగున్నాయి సార్.
భోజనాలు ఎలా ఉన్నాయండి? ఎన్ని గంటల లైన్లో నుంచి ఉన్నారు?
యాభై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబం స్వామివారిని ఎలవెల్లా కాపాడి కోరుతున్నాం. రాజు రామ్మోహన్ రావు గారు వంద రూపాయలు వారి వారి కుటుంబాన్ని స్వామివారిని ఎలవెల్లా కాపాడి కోరుతున్నాం. వంద రూపాయలు అందించారు. మల్లవోలు వెంకటేశ్వరరావు గారు వంద నాలుగు వందలు ఉండాలి. మల్లవోలు వెంకటేశ్వరరావు గారు వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎలవెల్లా కాపాడి కోరుతున్నాం. వారి వారి కుటుంబాన్ని స్వామివారి ఎలవెల్లా కాపాడి కోరుతున్నాం.
ఐస్ క్రీమ్ అండి, ఐస్ క్రీమ్, చల్లని ఐస్ క్రీమ్.
మా వద్ద
తోట నయ్య గారు ఎక్కడున్నా మీ నాన్న యాభై దగ్గర రమ్మన్నారు తెలుసా?
కంకట అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవ దేవస్థానం వద్ద రెండు వేల రెండు నుంచి ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఆయన పేరుశెట్టి జోగేశ్వరరావు గారు, వారి అనుచర బృందం ఇప్పటి వరకు కొనసాగిస్తుంది. అన్నదాన కార్యక్రమం కప్పలదొడ్డి భక్త బృందం వాళ్ళు నిర్వహిస్తారు. అలాగే అన్ని గ్రామాల వాళ్ళు కూడా సహకరిస్తున్నారు.
ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు?
కప్పలదొడ్డి
ఎట్లా ఉన్నాయి కూరలు, వంటలు?
నెంబర్ వన్, నెంబర్ వన్
చాలా బాగున్నాయా? ఈ గుడికి ఎన్ని సంవత్సరాలు బట్టి వస్తూ ఉంటారు?
నా చిన్నప్పటి నుంచి
ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి, భోజనం ఏర్పాట్లు?
Number one.
కంకటాలో అక్కడ మాజీ సర్పంచ్ మరి ఎంపీటీసీగా నాకు అనుభవం నా అనుభవంతో మరి చైర్మన్ ఇచ్చారు. చైర్మన్ దానికి సద్వినియోగం చేసా, బాగా బాగు చేయించాను. ఏర్పాట్లు కూడా బాగా చేశా. మరి భక్తులు చాలా బాగా వచ్చారు ఏటాకన్నా.
ఎవరో కంచి బొట్టు మర్చిపోయారు, కౌంటర్ దగ్గర వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఏ సౌకర్యం లేకుండా పోలీసు వారు డిఎస్పీ కానించి ఎస్పీ కానించి అందరూ వచ్చి మాకు బాగా సహకరించారు. ఎప్పుడు ఇలాగే సహకరించాలని నేను కోరుతున్నా.
కంచి చిన్న బొట్టు మర్చిపోయారు, కౌంటర్ దగ్గర ఉంది, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మా స్వామికి భక్తులు బాగా వచ్చారు, కానుకలు అవి కూడా బాగా వచ్చినాయి. ఇంకా డెవలప్ చేస్తామని మీ అందరికీ తెలియపరుచుకుంటున్నా.
నా పేరు జయశ్రీ అండి. నేను ఈ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానానికి రెండు నెలల క్రితం ఈవోగా వచ్చాను. ఈ రోజు పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం మూడు నుంచి ఆరింటి వరకు అభిషేకాలు జరిగినాయండి. ఇప్పుడేమో ప్రస్తుతానికి దర్శనాలు జరుగుతున్నాయి. ఏర్పాట్లన్నీ మేము క్యూ లైన్లు కానీ మంచినీటి వసతి కానీ అన్ని ట్రస్ట్ బోర్డు మెంబర్స్ సహకారంతో, పోలీస్ వారి సహకారంతో ఇక్కడ మెడికల్ క్యాంపు అన్ని కూడా భక్తులకి కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసామండి. ఇంకా రద్దీ కొనసాగుతూనే ఉంది.
పోలీసు వారు కూడా బాగా సాయం చేశారు.
ఆ ప్రతి ఒక్క డిపార్ట్మెంటు మాకు చాలా సహకరించి ఈ ఫెస్టివల్ సక్సెస్ చేయడానికి కారణమయ్యారండి. Thanks all departments.